Hello viewers, welcome to my channel. ఇటీవల విడుదలైన పుష్ప 2 the rule ప్రభంజనం థియేటర్ల దగ్గర ఆల్రెడీ విపరీతంగా పెరిగిపోయింది. మాస్ ప్రేక్షకులు ఏదైతే కోరుకున్నారో దానికి రెట్టింపు డోస్ను దర్శకుడు Sukumar వడ్డించడంతో జనాల రద్దీ మామూలుగా లేదు. Allu Arjun విశ్వరూప దర్శనం జరగడంతో ఫ్యాన్స్ సంతోషానికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. ముఖ్యంగా జాతర ఎపిసోడ్ గురించి పదే పదే మాట్లాడుకోవడం చూసి రెండోసారి జాతీయ అవార్డు ఖాయమని బల్లగుద్ది చెబుతున్నారు. ఇలా వరుసగా రెండుసార్లు ఇస్తారా లేదా అనేది పక్కన పెడితే బన్నీ నిజంగా దానికి అర్హుడన్నది వాస్తవం. పుష్ప 1 ది రైజ్లో కనిపించిన పాత్రలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. కానీ ఒక్క జాలిరెడ్డి మాత్రం మిస్ కావడం ప్రేక్షకులు లోటుగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మొదటి భాగంలో ఈ పాత్ర పోషించిన శాండల్వుడ్ నటుడు Dolly Dhanunjay కీలక ఎపిసోడ్లు పండడంతో తన వంతు పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. శ్రీవల్లిని కవ్వించి పుష్ప చేతిలో కాళ్ళు విరగొట్టుకునే సన్నివేశం ఓ రేంజ్లో పేలింది. కానీ పుష్ప 2లో జాలిరెడ్డి జాడే లేదు. మంగళం శ్రీను, దాక్షాయని, ఎంపీ సిద్దప్ప, జక్కారెడ్డి, ఎస్పీ భన్వర్ సింగ్ షెకావత్ ఇలా అందరూ ఉన్నారు. కానీ ఇతను మాత్రం కనిపించలేదు. చివర్లో కొన్ని సెకండ్లు చూపించారు. కానీ అక్కడ ఎలాంటి డైలాగులు లేకుండా చిన్న ట్విస్ట్ ఇచ్చి ముగించారు. కథ డిమాండ్ చేయలేదా, లేక కన్నడ ఫ్యాన్స్ ఇలా విలాన్ వేషాలు వేయొద్దని చెప్పడం వల్లే తను నో చెప్పాడా తెలియదు. కానీ పుష్ప 2లో జాలిరెడ్డి అంతసేపు ఎందుకు కనిపించలేదనే కారణం Sukumar కన్విన్సింగ్గా చెప్పలేకపోయారు. ఇక పుష్ప 3 the rampage ఉంటుందో లేదో తెలియదు. కానీ ప్రస్తుతానికి కార్డు మాత్రం వేశారు. Allu Arjun సుక్కు పలు సందర్భాల్లో అన్న మాటలను బట్టి చూస్తే మూడో భాగం ఇప్పట్లో జరిగే పనైతే కాదు. ఒకవేళ 2-3 సంవత్సరాల తర్వాత భవిష్యత్తులో తీస్తే అప్పుడు జాలిరెడ్డిని తీసుకొచ్చి ఏమైనా నిడివి పెంచి ప్రాధాన్యత ఇస్తారేమో చూడాలి. కొసమెరుపు ఏంటంటే గత ఏడాది ఆగస్టు 23న ధనుంజయ్ పుట్టినరోజు సందర్భంగా జాలిరెడ్డి లెక్కలు సరిచేస్తాడని పుష్ప హ్యాండిల్ నుంచి ట్వీట్ పెట్టారు. కానీ ఇప్పుడు హ్యాండ్ ఇచ్చారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.